Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood all time epic wonder Bahubali 2 trailer total ఇండియాని ఊపేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. టాలీవుడ్లో కొందరు ఈగోల వల్ల ఈ సినిమాను ఓపెన్గా సపోర్ట్ ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదని ఓ టాక్ అంతటా వినబడుతుంది. కానీ ఓవర్ సపోర్ట్ చేసినా చేయకపోయినా young tiger ntr ఫ్యాన్స్ మాత్రం bahubali 2 సినిమాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. సినిమా ట్రైలర్ కి హుమంగస్ రికార్డు తోడవడానికి వీళ్ళు కూడా ఓ కారణం అంటున్నారు విశ్లేషకులు. కాగా ఈ సినిమా పూర్తయిన వెంటనే ఎస్ఎస్ రాజమౌళి ఎన్టీఆర్ తో సినిమా చేసే అవకాశం ఉన్నట్లు టాక్. స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, యమదొంగ సినిమాల తరువాత ఎన్టీఆర్ రాజమౌళిల కాంబినేషన్ లో సినిమా ఉంటుందని చాలా కాలంగా వార్తలు వస్తున్నా ఇప్పటి వరకు అది కార్యరూపం దాల్చలేదు. కాగా ఇప్పుడు bahubali 2 తర్వాత ఎన్టీఆర్ తోనే రాజమౌళి సినిమా చేసే అవకాశం ఉన్నట్లు టాక్ వినబడుతుంది. కాగా bahubali 2 సినిమా ఏప్రిల్ 28న అత్యంత భారీ ఎత్తున రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.